Baikani Krishna MA, Manchala Mohan MCom, Gondigalla Bhiksham MCom, Tekumatla Sandeep DML, Tekumatla Srikanth MCom, అదేవిధంగా లోడి అర్జున్ బిఎస్సి. కొట్టండి చప్పట్లు గట్టి కొట్టండి. వాళ్ళు మర్చిపోకుండా కొట్టాలిగా. వాళ్ళు నిద్రపోయినా మీ యొక్క చప్పట్ల వాళ్ళ గుండెలలో మారుమోగాలి. ఒక్కొక్కరు 1000 రూపాయలు, ఏడుగురు 7000 రూపాయలు వేసుకొని మీకు మీద ఉన్నటువంటి ప్రేమతోటి, ఊరి మీద ప్రేమతోటి, జన్మభూమి మీద ప్రేమతోటి, అభిమానంతో చాటుతున్నారంటే అంత సులువైన విషయం కాదు. ఒక రూపాయి మనం సంపాదించాలంటే ఎంతో శ్రమించాలి. ఆ శ్రమించినప్పుడు మీకు ఈ యొక్క శ్రమ అనేది మీకు గుర్తుకు రావాలని నేను గుర్తు చేస్తూ, ఈ యొక్క బృందం తరపున బైకరి కృష్ణ గారు తమ యొక్క అమూల్యమైనటువంటి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ 70 గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you so much sir. Sir చెప్పినట్టు మేము ఆ స్టేజ్ నుంచే వచ్చినాం, బట్ మేము చాలా అదృష్టం సార్, మాలాంటి విద్యార్థులకు మీలాంటి గురువులు దొరకడం. ఈ రోజుల్లో కూడా ఎన్నో పోరాటాలు చేస్తే కానీ మనకు జరుపుకునే రెండే రెండు పెద్ద పండుగలు భారతదేశంలోనే, ఇతర ఏ దేశాలలో కూడా జరుపుకోలేం. ఒకటి స్వతంత్ర దినోత్సవం, రెండు గణతంత్ర దినోత్సవం. అలాంటి మన గురువుల మధ్య జరుపుకుంటున్నాం అంటే అది మనం ఎంతో చేసుకున్న పుణ్యం. ఈరోజు కూడా గవర్నమెంట్ పాఠశాలలో ఇంత మంచి ఇంగ్లీషు, ఇంత మంచి కమ్యూనికేషన్ నేర్పిస్తున్నారంటే ఆశ్చర్యపోతున్నాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ వస్తున్నాయి, మోడల్ స్కూల్స్ వస్తున్నాయి, చాలా వస్తున్నాయి. బట్ మనం చాలా అదృష్టం ఏంటంటే మనం పుట్టిన ఊర్లోనే, ఉన్న ఊర్లోనే నేర్చుకుంటున్నామంటే సార్ మీరు thank you so much for serving.
My children, our children actually. మీ యొక్క అమూల్యమైన సేవలు ఇదే విధంగా కంటిన్యూ అవుతూ మన పాఠశాల, మీరు బాధపడుతుంటే నాకు కూడా గుండె తరుక్కపోతుంది. మేమంతా ఒక్క సెక్షన్ మంది లేరు మేడం పిల్లలు ఇక్కడ. మేము 1000 మంది చదువుకున్నటువంటి పాఠశాల మాకు చాలా బాధగా ఉందని తమ్ముడు రామకృష్ణ అంటున్నాడు. మరి అదే విధంగా మీరు విలేజ్లో చిల్డ్రన్ లేకపోయినప్పటికీ ఎంతమంది ఉన్నారో ఆ స్ట్రెంగ్త్ మనకు ఏ విధంగా వస్తారో మనందరం ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొని, నాది కూడా ఒక కుటుంబమే, మేమంతా ఒక టీచర్లం, ఎక్కడెక్కడ నుండి వచ్చినా కూడా మేమంతా ఒక కుటుంబం, ఒక దారానికి ఒక పువ్వులు ఏ విధంగానైతే ఉంటాయో అదే కోఆపరేషన్తో నేను డే వన్ వచ్చి ఏడ్చిన నేను వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నా జనగాం అని, అసలు పిల్లలు లేరు, అసలు ఏంది స్కూల్ ఇక్కడ నాకు ఇచ్చిండు భగవంతుడు అని నేను ఫస్ట్ డే నేను మీకు నిజాయితీగా చెప్తున్నా, నేను బాధపడ్డా ఆ సందర్భం.
నేను వెంటనే 15th ఆగస్టుకు సంతోషపడ్డా. నేను ఒక క్యాప్టెన్, టీమ్ క్యాప్టెన్గా పెద్దలు సారు రిటైర్ అయినా కూడా జనగాం ఈ గడ్డ అలాంటిది. మీరు మీ యొక్క విఘ్నతకు నా నమస్కారాలు, నా యొక్క నమస్సుమాంజలు తమ్మి మీ అందరికీ. ఇదే విధంగా నేను మీరు బాధపడే క్షణం నుంచి మనం సంతోషపడే క్షణం దాకా నా ప్రయాణం ఏ విధంగా సాగిందో, మీరు ఈ రోజు బాధని రేపు సంతోషంగా మనందరం వ్యక్తపరచుకోవటానికి మీరు నాకు సహాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఏం చేస్తే నా స్కూల్ నిండుతుంది, మన స్కూల్ నిండుతుందో మీరు నాకు ఒక యాక్షన్ ప్లాన్ చెప్తే దాని ప్రకారంగా అన్నలు, అక్కలు, చెల్లెలు అందరూ, నా టీచర్స్, మేమందరం, మేము టీం, మనం జనగాంకు వచ్చి తండాలు చుట్టుపక్కలంతా కూడా మనం ఇక్కడ గవర్నమెంట్ ఒక్కొక్కరికి 1,00,000 పైన, ఒక్క పిల్లవాడికి 1,00,000 పైన స్పెండ్ చేస్తుంది. అది గవర్నమెంట్ సొమ్ము, మనకు కంటికి కనపడతలేదు. కానీ మధ్యాహ్న భోజనం, ఉచిత దుస్తులు, ఉచిత పుస్తకాలు, ప్రతి ఒక్కటి తల్లిదండ్రులుగా మేము కూడా నిరంతరం వాళ్ళని నా పిల్లలు ఎక్కడున్నారో కానీ, మా అందరి పిల్లలు ఎక్కడున్నారో కానీ, వీళ్ళే మా పిల్లలు, మేమే వాళ్ళ తల్లిదండ్రులుగా మేమందరం ఒక నిజమైన జీవితం ఇక్కడ గడుపుతున్నాం. ఇక్కడ పదవి విరమణ చేసి కూడా తమ యొక్క అమూల్యమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి నాగభూషణం సార్ గారిని మేము ఆదర్శంగా తీసుకొని ఇదే విధంగా ముందుకు సాగుతూ జనగాం స్కూల్ని ఒక స్టార్ లాగా నిలబెట్టాలని మా యొక్క ఆకాంక్షకు మీరందరు సహాయ సహకారాలు అందిస్తూ ఈ మొదటి అడుగు మాత్రమే తమ్మి ఇది. మీరు ఇంకా నాకు చాలా సహాయం చేయాలి. మా స్కూల్ స్ట్రెంగ్త్ పెంచుకోవటానికి మేము ఏం చేస్తే బాగుంటుందో మీ సలహాలు సూచనలు ఆశిస్తూ మీరు ఈ సహాయం చేసినందుకు గాను మా పాఠశాల తరపున, నా విద్యార్థుల తరపున, మా ఉపాధ్యాయులు అందరి తరపున నేను మీకు వేల వేల కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీరు వచ్చేసినందుకు చాలా కృతజ్ఞతలు.
Thank you so much madam. మీరు అన్నట్టు మేము ప్రతిసారి మేము ఇలాగే సపోర్ట్ చేస్తుంటాం. మీరు అన్నారు కదా మేడం, స్ట్రెంత్ పెరగడానికి ఏం చేస్తారని. మా Batch తరపు నుంచి మేము కూడా మీరు క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు వీలుంటే, ఎవ్వరు అందుబాటులో ఉంటే వాళ్ళం ఒక ప్రోగ్రామ్ టైప్లో కండక్ట్ చేసి ఒక మేము పీపీటీ తయారు చేసుకుంటాం. మీకు కూడా మేము ఒక సహకారం అందిస్తాం. 100% మేడం. గ్రామ పంచాయతీ కాదు, మండల్ లెవెల్లో కూడా పెట్టుకుందాం వీలైతే. బట్ మన చుట్టుపక్కల ఎన్ని తండాలు కానీ, ఊర్లు కానీ, గూడాలు కానీ ఉన్నాయో ప్రతి ఊరికి వెళ్ళి క్యాంపెయినింగ్ చేద్దాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లో ఎడ్యుకేషన్ అందిస్తున్న ఈ సొసైటీ ZPHS చాలా బాధాకరమైన విషయం. ఎందుకు అంటే 2010 నుంచి 14 మధ్యలో తెలంగాణ పోరాటం జరిగినప్పుడు 1000 మంది, 1200 మంది సైకిల్ వేసుకొని మరి గూడాల నుంచి తండాల నుంచి వచ్చిన స్కూల్ ఇవి. కెపాసిటీ 1200 మంది పిల్లలు ఉండే కెపాసిటీ ఇది. ఈరోజు చూస్తుంటే చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో విద్య సరిగ్గా అందియ్యరు అన్న బాధతోటి, భయంతో తల్లిదండ్రులు పంపిస్తున్నారేమో కానీ, బట్ అపోహతోటి పంపిస్తున్నారు. బట్ ఈరోజు వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఏంటంటే నారాయణ శ్రీ చైతన్యంలో చదువుకున్న పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు బిల్డింగ్ల మీదకి వెళ్ళి పడి. But we are so lucky. ఎందుకంటే ఇలాంటి విద్యార్థుల చేత మనం విద్యని పొందుతున్నామంటే ఫస్ట్ మనం గౌరవించాల్సింది మన విద్యార్థులకు, తర్వాత మన తల్లిదండ్రులకు, తర్వాత మన సోదరి సోదరులకు. గురువు లేందే తల్లిదండ్రులు లేరు, గురువు లేందే విద్య లేదు, గురువు లేందే సమాజం లేదు. సమాజంలో గురువు అంత ముఖ్యం మనకు. ఎందుకంటే మీ స్ట్రెంత్ కోసం మేము సహకరిస్తాం మేడం. ప్రతి సంవత్సరం మేము డొనేట్ చేయడమే కాదు, మీకోసం మేము క్యాంప్ కూడా చేస్తాం. అందుబాటులో ఉంటే 100% మేము స్ట్రెంత్ని చేయడానికి మేము 100% సహకరిస్తాం మా 14-15 Batch తరపున. Thank you so much madam.
Thank you brother Krishna. ఇక్కడ మీ యొక్క ఏజ్డ్ ప్రతినిధి, representative, proud representative of Jangaon, youth representative of Jangaon, middle representative of Jangaon, happy proud to be a Jangaon citizen today. మనం ఈ ఆశను తప్పకుండా నెరవేర్చుకుందామని ఆశిస్తూ, తమ్ముడు వాళ్ళకి టైం అవుతుంది, మాకు సహకారం అందజేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మేడం ఫస్ట్ ప్రైజ్.